అని చూద్దామని.
శరణ వానలో పడి వచ్చావే, వాన చల్లారిక రాలేకపోయావు.
అంటే ప- పని పని ఉండి.
బాగానే ఉంది. ఏం చదువుకుంటున్నావు?
B Tech final year.
BTech బాగుంది నాయన, వృద్ధిలోకి రా. తెలిసిందా? ఎరా అన్నం తిన్నావా? ఏ అన్నం తినకుండా వచ్చావా? మిట్ట మధ్యాహ్నం పుట్టాను, భోజనం చేసి రావద్దేమిటి? భోజనం చేయలేదా? భోజనం ఏమిట్రా? భోజనం ఏమిటి? ఇవాళ ఏకాదశి, నీ మొహం తగల. ఇవాళ ఏకాదశి, మనం తిన్నాం ఒకళ్ళు పెట్టం, అర్థమైందా? కాబట్టి ఇప్పుడు భోజనాలు బొట్లు పెట్టక లాంటివి. ఏరా అబ్బాయి, మా ఇంట్లో ఏకాదశి వ్రతం, అర్థమవుతుంది విషయం. మేము తిన్నాం ఒకళ్ళు పెట్టం. కాస్త గుప్పుడు గుప్పుడు మంచినీళ్ళు తాగి వెళ్ళు. వచ్చిన వాళ్ళు ఉత్తిని పంపించలేం కదా, ప్రాణం ఒప్పదు నాకు, అర్థమవుతుందా? చక్క కింద పంచదార నీళ్ళు వేయిస్తారు, తాగిళ్ళు, అర్థమవుతుందా? ఊరికే
వద్దులేండి, బయలుదేరుతాను. బయట వర్షం కూడా ఎక్కువ అవుతుంది, బయలుదేరుతాను.
అదేమిట్రా? ఓయ్ ఓయ్ రేయ్ బాబు, వెళ్ళిపోతున్నావు ఏమిట్రా? నీ మొహం తగలయ్య, వాడేమనుకుంటాడో నేను పంపించేశాను అనుకుంటాడ్రా.
అమ్మయ్య, నీకు ఇప్పుడు తృప్తిగా ఉందా? వీళ్ళు కూడా పంపించేశావు. సర్లే కానీ.
రేయ్ ఓయ్, అలా మాటని వెళ్ళిపోతున్నావేరా? నేనేం వాడిని వెళ్ళొద్దని ఏం చెప్పలేదు, ఉండమని చెప్పలేదు. నేను వచ్చేవాడు ఎవరొచ్చినా నాకు సంతోషమే. గుక్కడు మంచినీళ్ళు తాగి వెళ్ళరా అన్నా నా ప్రాణం ఒప్పలేదు. ఖాళీ గడుపుతో పెడుతుంటే రెండు పంచదార నీళ్ళైనా తాగెళ్ళమన్నాను, అవేదో తాగనన్నాడు. వాడు తాగకపోతే నన్నంటారా? అందరూ నన్ననే వాళ్ళే. ఊరికేను.